దొండకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా తరిగిన దొండకాయ ముక్కలు, కరివేపాకు, 3 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిగడ్డ, 3 టమాటాలు. బాండి వేడైనాక 3 చెంచాలు నూనె వేసుకుందాం. నూనె వేడైనాక ఉల్లిగడ్డలు వేద్దాం, 3 పచ్చిమిరకాయలు వేద్దాం. తరుపు చీలికలు కోసుకోండి. అప్పుడప్పుడు ఈ విధంగా కలదిప్పుకోండి.
కలుపుకోండి కాదు, కలుపుకోవాలి, కలుపుకోవాలి.
కరివేపాకు కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు పోపు వేగింది, దొండకాయ ముక్కలు వేసుకుందాం.
ఇబ్రహీంపట్నంలో ఎవరో ఒక ఆమెకి పిల్లలు కమల పిల్లలు వాళ్ళకి బ్లడ్.
ఒక చెంచా ఉప్పు యాడ్ చేసుకుందాం. అలాగే ఇంకొక చెంచా పసుపు యాడ్ చేద్దాం. ఈ విధంగా మొత్తము కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలిదిప్పుదాం. ఈ విధంగా బాగా 10 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలదిప్పుకుంటుండండి. ఎందుకంటే కలిదిప్పకపోతే అడుగంటుతుంది, అడుగంటితే కూర బాగుండదు. అందుకు ఏదైనా వంట ఇష్టంగా చేయండి, బాగా వస్తుంది కూర. ఈ విధంగా మగ్గించుకోవాలి. ముక్క మగ్గకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది ముక్క. ఇప్పుడు టమోటా యాడ్ చేద్దాం.
టమాటా యాడ్ చేసుకున్నాక కలదిప్పుకోండి. అలాగే 2 చెంచాలు కారం యాడ్ చేద్దాం. 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. తెల్లగడ్డ, ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి ఈ 4 మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టుకొని ఇప్పుడు కర్రీలో వేసుకుందాం. ఈ విధంగా కర్రీలో వేసుకున్నాం. కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకోండి. చికెన్ మసాలా కూడా యాడ్ చేయండి, బాగా టేస్ట్ వస్తుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి చాలు. మొత్తం యాడ్ చేసినాక ఈ విధంగా కలుపుకోండి. స్మెల్ చూడండి భలే వస్తుంది. బాగా మసాలా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత చపాతీలేకి, అన్నం లేకి, సద్ద రొట్టెలేకి, జొన్న రొట్టెలేకి ఈ 4 కాంబినేషన్లో బాగా సూపర్గా ఉంటుంది.